ఆ ధ్యానంలోనే బాలయేసు ఆయనకి కనిపించేవారు. ఇది మూడోది నేర్చుకోండి. నాలుగోది ప్రియులారా, అంతోని గారు ఎప్పుడు చనిపోయారు? ఎప్పుడండి? Thirty six. ఆ సంవత్సరం గుర్తా? Easy to remember. One numbers చెప్పండి. One two three again one. Anthony గారు చనిపోయిన సంవత్సరం one thousand two hundred and thirty one. ఒకటి రెండు మూడు, పక్కన మళ్ళీ ఫస్ట్ నుంచి ఒకటి. Easy to remember. పన్నెండు వందల ముప్పై ఒకటో సంవత్సరంలో అంతోని గారు మరణించారు. ఆయన చనిపోయిన ముప్పై సంవత్సరాలకి, ఎన్ని సంవత్సరాలకండి? ముప్పై సంవత్సరాలకి సమాధిని తవ్వారు. సమాధిని తవ్వితే ఆ అంతోని గారి శరీరం అంతా కూడా అక్కడ పాడైపోయింది. కానీ ఏం పాడైపోలేదు? అంతోని గారి నాలుక మాత్రం, దేవునికి స్తోత్రం, గట్టిగా చెప్పకూడదు, అన్కరప్టెడ్. నాలుక చాలా ఫ్రెష్గా ఉంది. చాలా ఆ నాలుక ఒక జీవిస్తున్న వ్యక్తి యొక్క నాలుకలాగా ఉంది. పునీత బొనవెంచర్ అనే వ్యక్తి ఆ యొక్క దృశ్యాన్ని చూచి, ఆహా, ఆ దేవాతి దేవుని నిత్యము స్తుతించిన ఈ నాలుక, దేవుని యొక్క వాక్యమును చదివి ధ్యానం చేసి బోధించిన ఈ నాలుక కుళ్ళిపోలేదు అని దేవుణ్ణి స్తుతించాడు. అంతోని గారి నాలుక ఎందుకు కుళ్ళిపోలేదంటే ఆయన తన నాలుకను దేవుని కొరకు ఉపయోగించాడు. ఈ నేపథ్యంలో ప్రియులారా, మనం ఒక ప్రశ్న అడగాలి. నేను నా నాలుకను దేవుని కోసం వాడుతున్నానా, నా కోసం వాడుకుంటున్నానా, లేకపోతే వేరే వాళ్ళని తిట్టడానికి వాడుకుంటున్నానా? ఎక్కువగా ఈ నాలుకతో నేను ఏ పని చేస్తున్నానో, దేవుని కార్యం చేస్తున్నానా, ఈ ఇహలోక విషయాల్లో నేను కొట్టుకొని పోతూ ఉన్నానా? ఈ నాలుక గురించి విన్నప్పుడు యాకోబు గారు ప్రియులారా తన లేఖలో చెబుతున్నారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మీ అందరికి హోంవర్క్, యాకోబు గారు రాసిన లేఖ మూడవ అధ్యాయం అంతా నాలుక గురించి చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? ఐదో వచనం, మన నాలుక విషయం ఇంతే, నాలుక ఒక చిన్న అవయవము, కానీ తనను తాను పొ పొగుడుకొనుట యందు అది దిట్ట. ఒక చిన్న నిప్పు రవ్వ ఎంత విస్తారమైన అడవినైనా తగలబెట్టును. నాలుక నిప్పు వంటిది. ఏంటండి నాలుక ఎటువంటిది? ఆ నిప్పు వంటిది. అది ఒక దోష ప్రపంచము, దానికి నిలయము మన శరీరము. నాలుక మన శరీరము అంతటిని మలినము చేయును. మన జీవ జీవితము సర్వస్వమునకు అది నిప్పు పెట్టును.
మానవుడు జీవకోటిని అంతటినీ స్వాధీనం చేసుకున్నాడు, కానీ నాలుకను మాత్రం స్వాధీనం. ఈ సమయంలో అంతోని గారిలో నుంచి మనం నేర్చుకోవాల్సింది, నా నాలుకను నేను అదుపులో పెట్టుకోవాలి. ఒక ఊరిలో భార్య భర్తలు ఉన్నారండి. భార్య ఎప్పుడూ ఇంట్లో భర్తను చూస్తూ గొనుగుతానే ఉంటుందంట, ఎప్పుడు ఏదో ఒకటి అంటానే ఉంటుంది, చిరాకు పడటం. ఇక ఆమె ఏంటంటే రేగి కంప అంటారు చూడండి, రేగి కంప ఆ టైప్ ఇక. కానీ ప్రతిరోజు గుడికి వెళ్తుందంట. She also member of Legion of Mary, మరీదల సభ్యులో సభ్యురాల్లో ఏమో వైస్ ప్రెసిడెంట్. రోజు గుడికి వెళ్తుంది, కానీ ఇంట్లో వాళ్ళ భర్తనే తిడతానే ఉంటుంది ప్రతి చిన్నదానికి పెద్ద. భర్త ఏమో గుడికి రావట్లా. ఒకసారి విచారణ గురువు హౌస్ విజిటింగ్కి వెళ్ళారు. అప్పుడు చెప్పింది ఆమె, మరియమ్మ గారు, ఆమె పేరు, వైస్ ప్రెసిడెంట్ గారు, ఫాదర్ గారండి నేను వైస్ ప్రెసిడెంట్ని లీజియన్ ఆఫ్ మేరీకి, నేను ప్రతిరోజు గుడికి వస్తున్నాను, మా ఆయన గుడికి రావట్లేదు, దయచేసి మా ఆయన గుడికి రమ్మని కొద్దిగా మారమని చెప్పండి అండి అని మరియమ్మ గారు ఫాదర్ గారికి రికమెండేషన్ చేశారు, వాళ్ళ ఆయనకు చెప్పమని. సరే ఫాదర్ గారు వాళ్ళ ఆయన చెప్పారు, సెబాస్టియన్ గారు మీరు కూడా గుడికి రావాలండి, మీ భార్య చూడండి చక్కగా గుడికి వస్తుంది, వైస్ ప్రెసిడెంట్ ఆమె లీజన్ ఆఫ్ మేరీకి. అప్పుడు సెబాస్టియన్ గారు అన్నారంట, ఆ భర్త, ఫాదర్ గారండి నా భార్య గుడికి వెళ్ళినా నేను గుడికి వెళ్ళపోయినా ఒకటేనండి. అదేంటండి అలా అన్నారు అంటే, ఏం ఫాదర్, ఆమె ఇగో నూనెలో కనుక తాలింపు దినుసులు కరేపాకు వేసినప్పుడు టపటప అన్నట్లు ఆమె నోరు తెరిస్తే నాకు భయం వేస్తుందండి, పద్దాగా ఇదే, ఆమెను కొంచెం నాలుకను అదుపులో పెట్టుకోమని చెప్పండి, నేను ప్రతిరోజు గుడికి వస్తాను. ఫాదర్ గారు ఏం చెప్పారు, మరియమ్మ గారండి, ఫాదర్ గారు ఏం చెప్పారంటే బైబిల్తో ఆమెకు జవాబు చెప్పారు. యాకోబు గారు రాసిన లేఖ ఒకటవ అధ్యాయము ఇరవై ఆరు వచనంలో ఒకటి ఉంది, మీరుంటే బైబుల్ అండర్లైన్ చేసుకుని. ఏముంది? మీలో ఎవడైనా తాను దైవభక్తి కలవాడనని అనుకొనుచు తన నాలుకను అదుపులో ఉంచుకొననిచో వాని దైవభక్తి వ్యర్థము. అందరు మీ కుడి చేయలేపు నా తర్వాత చెప్పండి. మీలో ఎవడైనా తాను దైవభక్తి కలవాడినని అనుకొనుచు తన నాలుకను అదుపులో ఉంచుకొననిచో వాని దైవభక్తి వ్యర్థము. ఆ మాట చెప్పారు ఫాదర్. నెక్స్ట్ ఏమో సీరియస్గా ఆలోచన చేసింది మరియమ్మ గారు. అప్పుడు మట్టి కొద్దిగా సౌండ్ తగ్గించింది.
ఒకసారి అలా ఆయన అంట అటు ఇటు నడుస్తూ ఉంటుంటే చూడకుండా ఒక గాజు గ్లాసును తన్నాడు. గాజు గ్లాసు పగిలిపోయింది. ఈయనకేం భయం వేస్తుంది, ఏం కళ్ళు నెత్తిన పెట్టుకున్నావో, ఏం తిట్టుద్దో ఏంటని భయపడిపోతా ఉన్నాడు. కానీ వాళ్ళ భార్య గారు వచ్చి, ఏమండి కాలుకి ఏమైనా అయిందా అందంట ఫస్ట్ టైం. అంతకుముందు ఏమో ఏమండి గ్లాస్ పగిలిందా అనేది, ఏమండి కాలుకి ఏమైనా అయిందా అని గబగబా వచ్చి పోతే పోయింది గ్లాసే గండి అని ఆ డస్ట్ కలెక్టర్ తెచ్చేసి పెంకులన్నీ ఎత్తేసి పారేసింది. వెంటనే వీళ్ళ ఆయన మార్కెట్కి వెళ్ళి టూ డజన్స్ ఆఫ్ గ్లాస్ తెచ్చి అక్కడ పెట్టాడు. తర్వాత వాళ్ళ భార్య నడుచుకుని వెళ్తే నేను కూడా వస్తానని బండి మీద కూర్చోబెట్టి ఇద్దరు వెళ్ళి దేవాలయానికి. దేవునికి స్తోత్రం, గట్టిగా చప్పట్లు కొడదు. సో నీ నాలుక, మానవుని జీవన మరణాలు నాలుకలోనే ఉన్నాయి. అంతోనీ గారు ఆ నాలుకను అదుపులో పెట్టుకున్నాడు, దేవుని కోసం వాడాడు. కాబట్టి ఆ నాలుక నాశనం అవ్వలేదు. కాబట్టి అంతోనీ గారిలో నాలుగోది మనం నేర్చుకోవాల్సింది నాలుకను అదుపులో పెట్టుకోవటం. ప్రియులారా, చివరిగా పోగొట్టుకున్న వస్తువుల కొరకు అంతోనీ గారిని ప్రార్థన చేస్తాం, మీ అందరికి తెలిసింది. కాబట్టి ఈ యొక్క పండుగ రోజున జూన్ పదమూడవ తారీఖు అంతోనీ గారు పండుగ చేసుకుంటున్నాం మనం. ఈ ఐదు విషయాలు: దివ్య సప్రసాదం పట్ల భక్తి, ఇదిగో దీనత్వము కలిగి జీవించటం, ఇదిగో తర్వాత మన నాలుకను అదుపులో పెట్టుకోవటం, దేవుని యొక్క వాక్యం చదవటం మాత్రమే కాదు చదివిన వాక్యాన్ని ధ్యానం చేయటం, తరువాత పోగొట్టుకున్న వస్తువుల కొరకు మరి మన హృదయాలు మన మనసులో కొన్నిసార్లు మన దగ్గర ఉండవు. వస్తువుల కోసం కాదు మనం ప్రార్థన చేసింది, మన మనసును సైతాను దోచుకొని పోతుంది, మనసులు కూడా పోగొట్టుకుంటున్నాం. ఈ మనస్సు దేవుని చెంతకు చేర్చమని అంతోని గారి యొక్క ప్రార్థనా వేడుదల ద్వారా ఈ పూజలో మనందరం ప్రార్థన చేయాలి. ప్రియమైన తల్లిదండ్రులారా, మీరు మీ బిడ్డలకు చెప్పాలి. ఎందుకంటే తల్లిదండ్రులు చేయకుండా బిడ్డలకి వస్తుందా? చాలాసార్లు మనం బిడ్డలను తిడతాం, మా పిల్లోడు మాట వింటలేదు, పద్దాగా టీవీయే చూస్తున్నారు, అసలు టీవీ చూ చూడటం ఎవరు నేర్పారు, రిమోట్ నొక్కటం ఎక్కడ చూశారు మీది, మా పిల్లోడు బాగా తాగుబోతాయాడండి, ఎక్కడ చూశాడు? మనం మారాలి, మన బిడ్డలు మారతారు. ముగించే ముందు చిన్న ఒక ఉదాహరణ. ఒక ఊర్లో ఒక టీచర్ గారు ఉన్నారు, స్టూడెంట్ ఉన్నారు. స్టూడెంట్కి బాగా నత్తి, ఎలక్ట్రిసిటీ అనమంటే ఈ పిల్లోడేమో ఎలక్ట్రిటీ అన్నాడు. ఎన్నిసార్లు కొట్టినా తిట్టినా ఇదే పద్ధతి. ఎలక్ట్రిసిటీ అంటే ఎలక్ట్రిటీ. నువ్వు వెళ్ళి మీ డాడీని పిలిచిరా, నీకు జ్ఞానం లేదు బుద్ధి లేదు అని టీచర్ గారిని పంపిస్తే వాళ్ళ నాన్నగారు వచ్చారు. ఏంటండి మీ అబ్బాయి ఎంత చెప్పినా వింటలేదు, ఎలక్ట్రిసిటీ అనమంటే ఎలక్ట్రిటీ అన్నాడంటే వాళ్ళ నాన్నగారు వచ్చి అన్నారంట, మా ఓడు కెపాసిటీ అంతేనండి. టీచర్ ఓహో ఇది అక్కడ మొదలైందా అని టీచర్ గారు.
We shall change, then surely our children will change. ఈరోజు అంతోని గారి ప్రార్థన వల్ల ఈ ఐదు విషయాలు మన జీవితంలో నేర్చుకోవడం కొరకు ప్రయత్నం చేద్దాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. పరలోకమును భూలోకమును సృష్టించిన సర్వశక్తి.